కర్నూలు బస్ ప్రమాదంపై రియాక్ట్ అయ్యారు జేసీ ప్రభాకర్ రెడ్డి. బస్ ప్రమాదం బాధాకరమన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు రాజకీయాలు చేయడం సరికాదన్నారు. గతంలో మా ట్రావెల్స్ బస్ కూడా ప్రమాదానికి గురైందని గుర్తు చేశారు. అప్పుడు కూడా చాలా మంది ఎన్నో మాటలు అన్నారు అన్నారు. గత ప్రభుత్వంలో తనపై కేసులు కూడా పెట్టారన్నారు జేసీ ప్రభాకర్. బస్సులకు ఇన్సూరెన్స్, ట్యాక్స్లు దాదాపు అన్ని ఉంటాయి అన్నారు. గిట్టని వారు ఏదో అంటూ ఉంటారు, అవి పట్టించుకోకూడదన్నారు జేసీ. సింగిల్ ట్యాక్స్ విధానం తీసుకురావాలని గతంలోనే చెప్పానని గుర్తు చేశారు. పాత ట్రాన్స్పోర్ట్ పద్ధతులే అమలు చేయాలి అన్నారు జేసీ.
సింగిల్ ట్యాక్స్ వచ్చిందో ఆ రోజు ఇది భ్రష్టు పట్టింది. ఊరికి అంటుంటారు ఇన్సూరెన్స్ లేవు, ఇప్పుడు యాక్సిడెంట్ బండికి ఇన్సూరెన్స్ లేవు అనద్దండి. అది ఎవడో బుద్ధి లేనోడు అవి అంటా అంటాడు. మాకు తెలుసు, నా బస్సు కూడా యాక్సిడెంట్ అయింది, నేను అమ్మిన బస్సు జబ్బారికి. మొత్తం కంఫర్ట్ కావాలా బస్సులో, ప్రతిదీ కూడా పెట్రోల్ ప్రోడక్ట్. చెక్క వేస్తే వస్తారా? బస్సు ఫాల్ట్ కాదు. స్కానియా, వోల్వో ఇవన్నీ ఇక్కడ తయారైనట్టు కాదు, స్వీడన్. మేము అపోజ్ చేస్తాం. ఎందుకు నాగాలాండ్లో రిజిస్టర్ చేయాలంటే మేము కూడా పోవాల్సి వచ్చింది. ఆ పొద్దు మాకు అన్ని బస్సులు ఉన్నాయి, మేము ఇప్పుడు తిప్పినా ఈ పొద్దు నాకు వచ్చేది ఆరు బస్సులు ఉంటే నాకు డబ్బులు మిగులుతాయని పోతానా. రూల్స్ చేంజ్ చేయండి. ఆయన సార్ ఎవరు చెప్పారు ఇందాక, అన్ని petrol. Yes, seat cover is made from polyester, foam వచ్చి మేడ్ ఫ్రమ్ పెట్రోల్ ప్రోడక్ట్, పైన సీలింగ్ వచ్చి పెట్రోల్ ప్రోడక్ట్, వచ్చిందల్లా పక్కన పక్కన ఉంటుంది. Curtains are made by polythene. Yes, all petrol product. ఎందుకు? కానీ మీకు కంఫర్ట్ కావాలంటారే. నేను డీప్గా పోతే అందరూ బాధపడతారు. సార్ ముందు సింగిల్ ట్యాక్స్ తేండి. నేను బెంగళూరు తిప్పాలంటే ఆంధ్ర ట్యాక్స్, బెంగళూరు ట్యాక్స్ కడతా. అప్పుడు ఈ బస్సులన్నీ ఉండవు, చెత్త ఓనర్లంతా వెళ్ళిపోతారు.